ये रोज మా చిల్లూరుపేట నియోజకవర్గంలో నాదండ్ల మండలంలోని జంగాలపల్లి అనేటువంటి ఒక విలేజ్ లో మా నాయకుడు సీతారామరెడ్డి గారికి రీసెంట్ గానే యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ వల్ల కొంచెం కాలు తనకి ఇబ్బంది అవుతాయి వెళ్ళి వారిని పరామర్శించి వారితో వారి కుటుంబ సభ్యులతో కాసేపు ఉన్నటువంటి మా మండలి నాయకులందరూ కూడా అక్కడ వారి ఇంటికి రావడం అక్కడ వారిని పరామర్శించి మంచి చెడ్డలు మాట్లాడుకొని బయలుదేరి మళ్ళా అక్కడ నుంచి ఎడ్లపాడు మండలానికి ఇంకో కార్యక్రమం ఉంటే వెళ్ళేటువంటి దిశగా మేము వెళ్తా ఉన్నాం ఆ కార్యక్రమం అయిపోయి బయటికి వచ్చాను వచ్చి కారెక్కుదాం అనే లోపు చుట్టూ ఈ రూరల్ సిఐ సుబ్బనాయుడు గారు అక్కడ ఉన్నటువంటి నాదెండ్ల ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అంతా కూడా ఒక్కసారి చాలా ఎంబ్రాజింగ్ గా అక్కడ అంతా కూడా గుమ్మి చాలా హడావిడి చేస్తా ఉంది నేను అని వచ్చినటువంటి నేను ఏమైందండి ఏంటి ఎందుకు ఇంత ఎంబ్రాజింగ్ గా ఈ ఇలాంటి అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేస్తున్నారు ఏమైందని చెప్పి వారిని అడగడం జరిగింది మా ఫాలోవర్ అయినటువంటి శ్రీకాంత్ రెడ్డిని తీసుకువెళ్ళడానికి వచ్చాము అని చెప్తా ఉన్నారు ఏం కేసు ఏంటి అని చెప్పి మాట్లాడుతూ నేను కారెక్తాను ఏం కేసు ఏంటంటే ఏవో కేసులు ఉన్నాయి చెప్పాలా మీకు ఉన్నాయి కేసులు ఉన్నాయి ఎఫ్ఐఆర్లు ఉన్నాయి ఇంకేవో ఉన్నాయి మేము తీసుకెళ్లాలి అరెస్ట్ చేయాలి అని చెప్పి మాట్లాడుతూ సరేనండి అలా ఏమన్నా ఉంటే మేమందరం కూడా వస్తాము మా నాయకులందరూ కూడా ఉంది మేమందరం కూడా వస్తాము ఏం కేసు ఏంటి దాని వివరాలు ఇవ్వండి ఖచ్చితంగా అట్లాంటిది ఏమని ఉంటే ఖచ్చితంగా వస్తాం మీరు ఇప్పటి వరకు ఎన్ని అరెస్టులు చేయలేదు చిల్లూరుపేట నియోజకవర్గంలో ఎంతమంది జైలు పాలు చేయలేదు చేసేవి ఎక్కడ కూడా మీరు మీరు చేయాల్సినటువంటి ఇల్లీగల్ కేసులు మీరు కట్టేవి కట్టారు మీరు చేయాల్సినటువంటి అరెస్టులు చేశారు జైలుకి ఇవాల్సింది మీరు చేస్తానే ఉన్నారు మేము కూడా చూస్తానే ఉన్నాం ఈ రోజున స్పెసిఫిక్ గా ఏంటండి కారణం ఏంటి ఏమారు ఉంది దేని తాలూకా మేము డీటెయిల్స్ ఇవ్వండి ఖచ్చితంగా మేము సహకరిస్తామని మాట్లాడుతుంటే సుబ్బనాయుడు గారు తన ఒక సిఐ అనేది కూడా పక్కన పెట్టి ఒక టీడీపీ కార్యకర్త మాదిరి ఏ విధంగా కూడా అక్కడ ఒక మహిళనని ఒక మహిళా మంత్రిగా పనిచేశాను గతంలో అని ఇక్కడ శాసనసభ్యురాలుగా కూడా పనిచేస్తాను అనేటువంటి విషయాన్ని పూర్తిగా కూడా పక్కన పెట్టి నన్నే థ్రెటనింగ్ చేస్తూ ఆఖరికి ఏ విధంగా కూడా తను మీరందరూ కూడా చూసారు ఆ వీడియో అందరూ చూస్తారు ఏ విధంగా మీద మీదకి వచ్చి నా కారు నా కారు దగ్గర నేను నా కారు నేను ఎక్కుతుంటే నా సీట్ లో ఉంచి తను నన్ను అక్కడ నుంచి అసలు అసలు ఏం పదాలు వాడాలో కూడా మనకు అర్థం కావట్లేదు అలాంటి అలాంటి బిహేవియర్ అలాంటి అలాంటి నేచర్ ని తను ప్రదర్శించి ఒక మహిళా మినిమం కర్టసి కూడా మర్చిపోయి అతను మీదికొచ్చి ఏ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి కారు నుంచి బయటికి లాగేటువంటి ప్రయత్నం చేశారు మీరు అందరు కూడా చూసారు పైగా మీరు ఇంకా ఇలానే ఇలానే గనక ఉంటే మీ మీద అసాల్ట్ కేసులు కడతామో ఇంకేదో అని చెప్పి థ్రెటనింగ్ మోడ్ లోనే మీరు అందరూ చూసారు అప్పటికి ఎక్కడ కూడా ఎక్కడ కూడా బ్యాలెన్స్ తప్పకుండా మాక్సిమం బ్యాలెన్స్ సిఐ గారు ఏంటిది సిఏ గారు సిఐ గారు అని చెప్పి తనకిచ్చే మర్యాదలు ఎక్కడ కూడా తగ్గకుండా సిఐ గారు సిఏ గారు ఏంటిది ఏంటిది అని అంటానే ఉన్నాయి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఏ విధంగా కారులోకి ఆయన జొరబడే ప్రయత్నం చేస్తూ ఈ విధంగా అరెస్ట్ చెయ్యొచ్చా అనేటువంటి ఒక అరెస్ట్ గా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ అరెస్ట్ని మనం చూడొచ్చు మొదటి నుంచి కూడా ఆ సందర్భంలో తనకు ఏవేవో ఫోన్లు వస్తానే ఉన్నాయని మా ప్రెజర్స్ మాకున్నాయి ఇక అదే మరి ఎవరు మెప్పుల కోసము ఈ విధమైనటువంటి ధోరణి ఈ విధమైనటువంటి ప్రవర్తన తను ఒక యూనిఫామ్ లో ఉన్నటువంటి సిఏగా తను మర్చిపోయి నేను ఒక ఎక్స్ మినిస్టర్ గా పనిచేసిన ఒక మహిళన్ అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఎటువంటి నేచర్ తో తను బిహేవ్ చేశాడనేది ఈరోజు రాష్ట్రం అంతా ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తా ఉన్నారు నేను ఒక ధర్నాకెళ్ళి ధర్నాలో మేము మా క్యాడర్ పార్టిసిపేట్ చేస్తే మా మీద కేసు కడతాం ఇంట్లో ఉన్నటువంటి మా మామయ్య గతంలో కూడా చెప్పాను దాదాపు ఎనభై సంవత్సరాల వరకు ఉంటాడు ఆయన మీద కేసులు కట్టారు ఈ రోజున మా మరిది జైల్లో ఉన్నాను నా మరిది జర్మనీలో ఉంటే అతని మీద కూడా కేసులు కడతారు ఒక మూడు రకాల కేసులు ఎంచుకున్నారు కత్తి చూపించడం ఎక్స్ట్రాక్షన్ కేసు కదల్లి కట్టుకదల్లి కేసులు పెడుతున్నారు ఏదైనా బ్రైబన్ చెప్పి అదొక కట్టు కదల్లి ఒక కేసు పెడుతున్నారు లేదా ఇక ఏదో ఎవరినో ఏదో అన్నారని జెంట్స్ అయితే ఒకలాగా ఇంకొకలాగా ఎస్సీ ఎస్టీ కేసులు అని ఇంకోటని రకరకాలుగా కదలల్లి ఈ రకమైనటువంటి కేసులతో ఇక్కడ చిలుకలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నన్ను గానీ మా ఫ్యామిలీ మెంబర్స్ గానీ ఇక్కడ ఉన్నటువంటి మా ఫాలోవర్స్ అందరినీ కూడా ఏ విధంగా వేధిస్తున్నారు అనే దానికి నిదర్శనమే ఈ రోజు ఈ అరెస్ట్ మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది इंत दारुंग ఇంత దారుణంగా ఒక అరెస్ట్ చేస్తారనే దానికి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు మీడియా వాళ్ళు కూడా చూస్తా ఉన్నారు చాలా మంది ఏంది ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి ఏంది ఇట్లా చేస్తున్నారు మరి ఇంత మితిమీరిపోయారు ఏంటిది ఏం ఏం ద్రోహం చేసే అసలు మనం చేసిన తప్పేంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నందుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తున్నందుక వీళ్ళ మీద కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి ఒక పరిస్థితి మంచి చేసి ఓడిపోయాం అయినా కూడా నిలబడి అడిగేసి ఒక మారల్ స్ట్రెంత్ గా సపోర్ట్ గా నిలబడి అడుగు ముందుకు వేస్తూ రిప్రజెంట్ చేస్తున్నందుక ఈ దౌర్జన్యాలు ఈ ఇల్లీగల్ కేసులు ఇరిగారు అరెస్టులు జైళ్ల ప్రజలందరూ గమనిస్తున్నారు మరీ ముఖ్యంగా ఈ చిల్లూరుపేటలోని ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఇలాంటి సంస్కృతి ఇలాంటి సాంప్రదాయం ఇలాంటి అరెస్టులు కేసులు ఎప్పుడు గతంలో లేవు గతంలో మేము ఎప్పుడు ఇలాంటి రోజు మా అధికారిని వాడుకొని మేము ఇలాంటి ఏవి కూడా ప్రోత్సహించలే అప్పటికి నాకు నాకు ఇన్స్టిట్యూషన్స్ మీద గౌరవం ఉండి నాకు ఒక పోలీస్ ఆఫీసర్ యూనిఫామ్ లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ అనేటువంటి గౌరవం నాలో ఉండి నాలో కల్చర్ ఉండి నాలో నాలో ఒక రెస్పెక్ట్ ఉండి అప్పటికి నన్ను నేను రిస్ట్రెయిన్ చేసుకుని నేను గౌరవప్రదంగానే నేను అప్పటికీ నేను కన్వే చేస్తున్నా కూడా మరి వినకుండా ఏ విధంగా సిఏ గారు మితిమీరిపోయి ఏ విధంగా ప్రవర్తించారో అందరు కూడా చూస్తూ ఉన్నారు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు అందరు కూడా అర్థమవుతా ఉంది కాబట్టి ఎక్కడా కూడా మీరు ఇవి చేసిన ఇంకా ఇంకా ఇంకే ఇన్ని మీరు ఇబ్బంది పెట్టిన నేను మీకు కనబడొద్దు ఇక్కడ నేను ఈ నియోజకవర్గంలో తిరగొద్దు ఇదే మీ కాన్సెప్ట్ ఇదే ఇక్కడ కనబడొద్దు ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భరోసానివ్వద్దు వాళ్ళకి అండగా ఉండొద్దు అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే మీరు ఇవన్నీ చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది అయినప్పటికీ కూడా మేము ధైర్యంగా ఉంటాము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు వాళ్ళు వాళ్ళంతా మా పార్టీ గాని మేము గాని మేము కొన్ని సిద్ధాంతాలని మా నిజాయితీని మా కష్టాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళం కాబట్టి మీరు ఎన్ని చేసినా కూడా మేమేం భయపడము మేము పోరాడతాం రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు సరైన రోజు సరైన సమయం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు దాని తగ్గట్టే పరిణామాలు ఉంటాయి అని తెలియజేస్తున్నాను సార్ దాదాపు ఒంటి గంటకి తీసుకెళ్ళారు ఇప్పుడు వరకు గేస్ స్టేషన్ లేదు అంటే కిడ్నాప్ చేసుకెళ్లారు అనుకుంటారు లేకపోతే ఎట్లా అనుకుంటారు గేస్ స్టేషన్ కి ఎంతవరకు లేదు మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు ఒంటి గంట దగ్గర నుంచి అతని జీప్ లో ఎక్కించుకుని వెళ్లారు ఇంతవరకు డివైఎస్పీ నరసరావుపేటలో లో ఉన్న ఆయన ఫోన్ ఎత్తడు ఎస్పీ గారు ఫోన్ ఎత్తడు కానిస్టేబుల్స్ తో మీటింగ్ లో ఉన్నారని చెప్తారు వారి కింద వారికి సహాయకులుగా ఉన్న ఎస్పీ సహాయకులు సిఐ ఫోన్ ఎత్తడు ఎక్కడ ఉన్నాడో తెలియదు ఇంతవరకు ఏ స్టేషన్ కి తీసుకెళ్లలేదు ఎంతవరకు అరెస్టు చూపించలేదు పోలీసులు గనక చట్టాన్ని వారి చేతిలోకి తీసుకునే పరిస్థితి ఈ రకంగా దుర్మార్గంగా ప్రవర్తిస్తే గనక ఖచ్చితంగా మేము రేపు ఉదయం న్యాయమూర్తిని ఉన్నత న్యాయస్థానాలని మాత్రం తలుపు తడటం ఖాయం ఈ పోలీస్ చర్యల మీద